గుడ్ గర్ల్ నానా. కమ్, నువ్వు తిందురా ఇంకా.
డాడీ కొంచెం కావాలా నాకు?
నా కొంచెం కావాలా డాడీ?
కొంచెం కావాలా?
డాడీ ఇంకా అంటే కొంచెం కావాలా?
వద్దు నాన్న, చాలు.
వద్దటలేరా? వావ్,
ఓకే.
వన్ పీస్కి చాలు నీకు. ఫోటో తీస్తున్నావా? అది ఏం చేస్తావు బేబీ? ఏం చేస్తున్నావురా?
నేను
ఏం చేస్తున్నావు? అందులోంచి ఫోటో తీయరు, దాంట్లో మొబైల్ పెట్టుకుని తీస్తారు. అందులో మొబైల్ పెట్టి వీడియో షూట్ చేస్తారు, ఓకేనా?
మమ్మ మన స్కిట్, నా స్కిట్ కొంచెం.
ఫొటోస్ తీసుకుంటారు, వీడియోస్ తీసుకుంటారు, ఓకేనా? మొబైల్ ఇవ్వాలా? అమ్మా,
మమ్మ నీకు ఒకటి తెలుసా, నా స్కిట్ కొంచెం చేంజ్ అయింది.
అవునా?
అవును, ఈసారి ఇయర్ పీకగుతుంది వాళ్ళు.
అమ్మో, అయ్యో అమ్మో.
సరే, బాయ్ నాన్న.
సరే బాయ్, జాగ్రత్త. నువ్వంటే నిషు బ్యాగ్ ఎత్తుకొని వెళ్ళు.
అవును నాన్న, బాయ్.
బాయ్, జాగ్రత్త. హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. చూసారు కదా, అసలుకి వాళ్ళ డాడీని పక్కకి నెట్టేసి మరి వాళ్ళ అన్నకి కిస్ చేసి బాయ్ చెప్తుందనమాట. ఈ మధ్య మార్నింగే లేస్తుందనమాట. వాళ్ళ అన్న వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పటికి లేసేస్తుంది. స్టార్టింగ్లో కామ్గా నిలబడుకొని లోపల నుంచే బాయ్ చెప్పింది. అన్నకి బాయ్ చెప్పవా అంటే వాళ్ళ డాడీని పక్కకు నెట్టేసి పరిగెత్తుకుంటూ వచ్చి కిస్ చేసి బాయ్ చెప్తుందనమాట. ఇక ఇవాళ అయితే నిశాంత్కి మార్నింగ్ దోశ అండ్ చట్నీ, ఆఫ్టర్నూన్ అయితే టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేసి పంపించాను అనమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
నాకు స్కూల్కి వెళ్ళాలనిపిస్తుందా?
ఎందుకు తప్పని చెప్పకూడదు,
హాలిడేస్ చాలా తక్కువ ఉంది.
తప్పని అనకూడదు. బాయ్ బాయ్, జాగ్రత్త. కానీ బాయ్ చెప్పవా అన్నకి? అమ్మో,
బాయ్.
అమ్మో.
సరే, బాయ్ నాన్న.
సరే బాయ్, జాగ్రత్త. నువ్వంటే నిషు బ్యాగ్ ఎత్తుకొని వెళ్ళు.
అవును నాన్న, బాయ్.
బాయ్, జాగ్రత్త. బాయ్ బాయ్. చలో వెళ్దాం పద లోపలికి పదమా. Beautiful girl.
అయిపోయినాయి.
Dharvi నిద్ర లేవగానే ఏం శ్లోకం చెప్పాలి నువ్వు చెప్పు? ఎలా చెప్తుంది మమ్మీ, ఎలా చెప్పిస్తుంది చెప్పు?
పరిగెత్తుదాం.
సరే పద లోపలికి పద. ఇంకా రావే. సరే ఉండు, కీస్ తీసుకొని వస్తా. కీస్ తీసుకొని వస్తా, వెయిట్ చేయి, నేను తీస్తా. ఎవరు వచ్చారు?
No.
ఎవడొచ్చారు? బూచ బూచ వచ్చిందంట.
నా మెయిల్ పెట్టలేదు మా. దాంట్లో కార్డు ఉంది వెయిటింగ్.
ఓయ్ నేను చూస్తాను. ముక్కు మీద వేయి ఒకటి. అయ్యో
సారీ.
అన్నీ మీ కూతురు కిందేస్తే నేను ఎత్తాలా? చూడు ఎలా పడుకునిందో. ఏ హలో క్యూటీ పై, వాటరు మంచిగా తాగాలి ఓకేనా? ఎండ చాలా ఎక్కువ ఉంది. ఓకే బేబీ, ఓకేనా? వాటర్ తాగకపోతే బాడీ హీట్ అయిపోద్ది, dehydrate అయిపోద్ది.
Mama, this one.
నీలి డ్రెస్ బాగుంది, నీ డ్రెస్ కూడా బాగుంది,
I'm gonna make this one.
నా డ్రెస్ కూడా బాగుందా? అయ్ నా బో తిన్నావా? ఏం బో తిన్నా? Tomato curry.
Mummy.
Tomato curry
మాకు
పడతా. Come hold my finger.
Okay.
Card mummy దగ్గర ఉంది.
No?
No mummy పాకెట్లో పెట్టుకుందిగా.
I just
ఏం లాంగ్వేజ్ మాట్లాడుతున్నా? నో మమ్మీ పాకెట్లో ఉందా? నో నో తీయకూడదు అట్లా. ఏ నో జంప్ చేయకూడదమ్మా. పద, కమ్ కమ్ కమ్. అవునా దార్వి, వెయిట్ అమ్మా, అన్నకిచ్చే అన్నకిచ్చే నిషు.
ఆ 15 minutes అయిపోయిన తర్వాత, ఆ 15 minutes అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఉందా? ఇంకో క్లాస్ అయిపోయింది.
అవునా,
ఇంగ్లీష్ వచ్చేసి 45 వరకు బ్రేక్ టైం అయ్యే.
హోల్డ్ చేయి నాన్న.
మళ్ళీ అది కూడా
వెళ్ళిపోయాలే దార్వి. మమ్మీ సరే నేను పోతున్నాలే, బాయ్.
డాన్స్ కోసం, డాన్స్ కోసం.
కోసమా? నువ్వు డ్రామా,
మన దగ్గరకు వచ్చేసాయి మీ దగ్గర.
నువ్వు డ్రామా కదా, డాన్స్.
డ్రామా కోసమే కదా ప్రోగ్రామ్.
సారీ, అందుకని లేస్ ట్రై చేసుకోవాలి.
ఏంటి మా
ట్రై పడతావు. ఏమి ఇవ్వాలి? ఏమొద్దు, ఆ బ్యాగ్ నువ్వు తీసుకోలేవు, పద. వెయిట్ నానా.
నువ్వు ఆ లంచ్ బ్యాగ్ తీసుకొని ఎక్కడ ఎక్కుతావమ్మా చెప్పు? ఇక్కడ ఇక్కడ కిందకు వచ్చేటప్పుడు ఎలా ఉంది స్కూలు?
క్లాసెస్ లేవు.
టెస్ట్ పెట్టారా? బాగా రాసావా?
Yes, of course.
ఎన్ని మార్క్స్ వచ్చాయి?
ఎన్ని మార్క్స్? నాకు
ఏ యూనిట్? పద.
వర్క్ షీట్ ఇచ్చారు, వర్క్ షీట్.
వర్క్ షీట్సా? వర్క్ షీట్సా?
మళ్ళీ పాస్ అయితే ఇంకా వర్క్ షీట్.
ఓకే.
మరి ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా కానీ నెక్స్ట్ డే ఇస్తారు.
అబ్బా ఎండ చూడమ్మా.
మమ్మ
నేను తీసేస్తున్నా.
ఇంకా చాలు, ఇంకా చాలు.
ఎంత చెమట పట్టిందో చూడు.
నీ అంత హైట్ ఉన్నది.
నువ్వు కూడా హైట్ గురించి ఎక్కిరిస్తున్నావు నన్ను.
నా హైట్ వస్తుంది మాది.
నీ హైటే ఉంటుందిలే నాన్న.
చిన్న అదే కింద
What happen?
ఆ సైజ్ ఒకటి ఉండింది.
Darvi అందరికీ పూరి చేసి పెట్టి, అందరికీ ఒక పూరియే అంట, షేర్ చేసుకోవాలంట ఒక పూరిని. అమ్మమ్మకి, నానమ్మకి, వెంకీ తాతకి, శివ తాతకి, పిన్నిలకి, బాబాలకి ఒకే పూరి అట, అందరూ షేర్ చేసుకోవాలట. ఏం దార్వి? అందరూ షేర్ చేసుకోవాలి. వాళ్ళ బాబాయ్తో షేర్ చేసుకో బాబాయ్. మళ్ళీ వాళ్ళ మమ్మీ తినకూడదంట, మమ్మీ దార్వి తినకూడదంట. వాళ్ళ పిన్నితో చెప్తాంది, ఎందుకంటే లలితతో చెప్తాంది ఆయిల్ ఫుడ్ అంట, మమ్మీ తింటే స్టమక్ పెయిన్ వస్తుందంట, మిగతా అందరు తినచ్చంట, మమ్మీ దార్వి మాత్రం తినకూడదంట. ఇక్కడ చూడు ఎలా పోసిందో పిండి మొత్తం. ఇది పోయాను నేను తుడుచుకోను. తీసుకుని వచ్చావు ఇప్పుడు ట్రైపాడ్ ఎందుకు తీసుకుని వచ్చావు చెప్పు? విరిగిపోతుందిరా. ఓయ్
నువ్వు చేస్తావా?
డాడీ ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు.
మా మ్యాజిక్లో నీ హ్యాండ్స్ పెట్టి నీ హ్యాండ్స్ మాత్రమే చేసి చేస్తావా?
చేస్తా బేబీ. డాడీ ట్రైపాడ్ ఇరిగిపోతుంది మమ్మ. ఇక్కడ ఏం తీస్తావు? ఫోటో తీస్తావా? నాకు తీస్తావా?
మా అందరం కలిసి తింటామా?
హా బేబీ, రోజు అలానే కదా తింటాము. దార్వి ఎవరికి తీస్తున్నావు ఫోటో? అమ్మా ఫోటో తీస్తున్నావా? అది ఏం చేస్తావు బేబీ? ఏం చేస్తున్నావురా?
నేను
ఏం చేస్తున్నావు?
అందులోంచి ఫోటో తీయరు, దాంట్లో మొబైల్ పెట్టుకుని తీస్తారు. అందులో మొబైల్ పెట్టి వీడియో షూట్ చేస్తారు.
మమ్మ మన స్కిట్
ఓకేనా? ఫొటోస్ తీసుకుంటారు, వీడియోస్ తీసుకుంటారు. ఓకేనా? మొబైల్ ఇవ్వాలా? అమ్మా,
మమ్మ నీకు ఒకటి తెలుసా, నా స్కిట్ కొంచెం చేంజ్ అయింది.
అవునా?
అవును, ఈసారి ఇయర్ పీకగుతుంది వాళ్ళు.
Thank you.
Good girl నానా. కమ్, నువ్వు తిందురా. ఇంకా
కొంచెం కావాలా?
కొంచెం కావాలా డాడీ? డాడీ ఇంకా అంటే కొంచెం కావాలా?
వద్దు నాన్న, చాలు.
వద్దట లేరా? వావ్,
ఓకే.
వన్ పీస్కి చాలు నీకు.